BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఉగాది నాటికి గృహ నిర్మాణాలు పూర్తి కావాలి. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు అందరూ గృహ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY గృహ నిర్మాణ పనులు వేగవంతం చేయాలి. లక్ష్యాలను అందిపుచ్చుకొని స్టేజ్ వారీగా గృహ నిర్మాణ పనులు పూర్తి కావాలి. మున్సిపల్ కమిషనర్లు అందరూ గృహ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సాధించాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో లబ్ధిదారులకు అవగాహన కల్పించాలి. ఉగాది కల్లా PMAY 1.0 నిర్మాణ పనులు లక్ష్యానికి అనుగుణంగా వేగంగా చేయాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస యోజన గృహ నిర్మాణ పథకం కింద జిల్లాలో 1608 మంజూరు చేయడం జరిగిందని, మంజూరైన ఇళ్ల గ్రౌండింగ్ పనులు వేగవంతంగా చేయాలని మరియు నిర్దేశించిన సమయంలో పూర్తి చేయాలని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ గృహ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉగాది కల్లా PMAY నిర్మాణ పనులు లక్ష్యాలకు అనుగుణంగా వేగవంతం చేయాలని చాలా ప్రాముఖ్యతగా తీసుకోవాలని తెలిపారు. Basement level, roof level, roof cost level అన్ని స్టేజీల వారీగా ఇండ్ల నిర్మాణ పనులకు గుర్తించి పనులు పూర్తయ్యేలా చూడాలన్నారు.